మంచిగా వినాలి బ్రదర్, చూస్తూనే ఉంటా ఇక్కడి నుంచి వెళ్ళి మిమ్మల్ని. కళ్ళు మూసుకొని వాక్యం చెప్పే సేవకుని కాదు నేను. కళ్ళు తెరుచుకుంటూ ఉంటా, చెక్ చేస్తూ ఉంటా, చూస్తూ ఉంటా. నేను కళ్ళున్న సేవకుని, మీరు భయమున్న భక్తులుగా కనబడండి. హల్లెలూయా. చూడండి, మనము దేవుని దగ్గర దైవ సహవాసం అనగానే మనకు రావాల్సింది ఏంటంటే, నేను దేవుణ్ణి ఏ విధంగా నా జీవితంలో అంగీకరించాను, దేని కొరకు నేను ఆయన వెంబడించాను, దేని కొరకు నేను ఆయన పట్టుకున్నాడు, దేని కొరకు నేను దాన్ని వెంబడించానో దాన్ని తుద వరకు క్లారిటీకి ఉంచుకోవాలనేటువంటి స్టెప్పులో మీరు నిలబడాలి. అప్పుడు సంఘంలో ఒక మార్పు, నీ జీవితంలో మార్పు, నీ వ్యక్తిగత జీవితంలో ఒక రూపాంతరం జరిగింది. చదవండి 4వ అధ్యాయం 7వ వాక్యం, ఫిలిప్పీలకు 4:7 చూసినట్లయితే, అప్పుడు
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము
9వ వాక్యం,
మరియు మీరు నా వల్ల ఏమి నేర్చుకుని అంగీకరించితిరో,
మరియు ఏమంటున్నాడు? నా వలన
ఏమి నేర్చుకొని
మీరు ఏమి నేర్చుకొని అంగీకరించితిరో ఆ ఆ ఆ ఆ
అంగీకరించితిరో, నాయందున్నట్టుగా ఏమి వింటిరో, ఏమి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును.
ఆ రైట్. ఇక్కడ గమనించండి, మనం ఈ ఆత్మీయ యాత్రలో ముందుకెళ్ళాలంటే నీ కుటుంబంతో కానీ, సావాసంలో కానీ, నీ వ్యక్తిగత జీవితంలో ప్రయాణాలు చేస్తున్న నీవు దైవజన్ దగ్గరకు వచ్చినప్పుడు దైవజనుని ద్వారా దేవుని విషయాలు ఏదైతే విన్నావో, ఏదైతే నేర్చుకున్నావో, ఏదైతే తెలుసుకున్నావో దాన్ని వదిలిపెట్టకుండా ఖచ్చితంగా అవి ఏ విధంగా నువ్వు నేర్చుకున్నావో వాటి మీద నువ్వు ఖచ్చితమైన ధ్యానంతో బ్రతికినప్పుడే నీ జీవితం అనేది చివరి వరకు దేవుని కోసం నిలబడగలదు. అక్కడ చెప్తున్నాడు, దేవుడు మీకు తోడయ్యుండును. ఎవరు తోడయ్యుంటాడంట? దేవుడు మీకు తోడయ్యుంటాడు. దైవ సేవకుల ద్వారా నువ్వు నేర్చుకునే అన్నిటినీ మర్చిపోయి వదిలిపెట్టేసి నీ మనసులో వాక్యం ఉండదు, నీ ఆలోచనలో వాక్యం ఉండదు, నీకు ఏది చెప్పినా కూడా నీ మనసులో అసలు ఆ వాక్య ధ్యానము, దైవ సంబంధమైన విషయాలు అనేది దైవ భక్తికి అనుకూలంగా ఉండే అనేక ఉపదేశాలు నీకు దైవ సేవకులు అందిస్తే వాటిని నువ్వు వదిలిపెట్టేసి ముందుకెళ్ళడం ద్వారా నీకు దేవుడు తోడుగా ఉండడు.
హల్లెలూయా. అలా కూర్చొని చెప్తారు, అయ్యా దేవుడు నాకు ఇది బయలుపరిచారు అంటారు. మళ్ళీ దేవుడు ఏది బయలుపరిచాడో దానికి విరోధంగా పిచ్చి పనులు చేస్తూనే ఉంటారు. దేవుడు నాకు ఇది మాట్లాడు అంటారు, మళ్ళీ దేవుడు నాకు ఇది మాట్లాడు అంటూనే ఉంటారు, మళ్ళీ దేవునికి విరోధమైన పని. అంటే ఏంటిది? నువ్వు అంగీకరించినటువంటి విషయాలు ఏమేం నేర్చుకున్నావు? నీ జీవిత కాలం అంతా సంఘములో సహవాసములో ఉండి దేవుని నువ్వు ఎలా ఫాలో కావాలో, ఆయన కొరకు ఎలా బ్రతకాలనే విషయం నీకు ఏది కనబడలేదా? నీకు ఏది వినబడలేదా? హల్లెలూయా. యేసు ప్రభుల వారు పరసంబంధమైన విషయాలను బోధిస్తున్నప్పుడు మూడు రొట్టెలు 5 చేపలు, 5 రొట్టెలు 3 చేపలు అద్భుతం చేసి అనేకులకు పంచాడు. యోహాను సువార్తలో మనం చూసినట్లయితే వాళ్ళు రొట్టె కొరకే యేసు ప్రభువుని వెంబడించడం స్టార్ట్ చేశారు. అంటే ఏంటిది? నీకు దేవుడు నీ ఆకలి తీర్చడానికి ఒక మెరికల్ చేస్తే ఆ రొట్టె కొరకే నువ్వు ప్రభువుని వెంబడించకూడదు. దైవ విషయాలను అంగీకరించాలి. క్షయమైపోయే వాటి గురించి నువ్వు ఫైట్ చేయకూడదు. అక్షయమైన వాటిని వెతకాలి. ఈ లోకపు ఆశలు వాటిని గతించిపోతున్నాయని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. మరి మనం ఏంటిదంటే ఎలా సంపాదించుకోవాలా, ఎలా బ్రతకాలా, ఎలా ఎవరి కొంప ముంచాలా, ఎలా పైకి వెళ్ళాలా, ఎక్కడ అన్యాయం చేయాలా, ఎలా అక్రమాలు చేయాలా అంటే మనకు దేవుడు వీటిని నేర్పించలేదు. సేవకుల ద్వారా మనం ఇది నేర్చుకోలేదు. మన ధ్యానం అంతా అదే 8వ వాక్యంలో చెప్తున్నాడు. ఎప్పుడు దేవుడు తోడుకుంటాడట తెలుసా? మీరు దైవ సేవకుల ద్వారా దైవ విషయాలు ఏదైతే నేర్చుకున్నారో ఆ వాటిని మీరు ఏదైతే విన్నారో, ఏదైతే నేర్చుకున్నారో వాటిని మీరు ఖచ్చితంగా అట్టి వాటిని చేయుడి. మీరు ఏది విన్నారో అది చేయడం ప్రారంభించాలి. నాకు ఇది చెప్పాడు కదా, ఇది ఖచ్చితంగా నేను చేస్తాను. మీరు దైవ సేవకులు చెప్పిన ఏం చేయకుండా, దైవజనుడు చెప్పిన మాటకి ఏం విలువ లేకుండా మీరే అన్ని ఆజ్ఞాపించుకుంటూ, ఇగో మీ దైవజనుడు ఇది చేస్తున్నాడు, అది నా మీదికి లేనిపోని చెప్పి నేను చెప్పిన ఏ మాటకు లోబడకుండా నువ్వే సగాయించుకుంటూ పోవడం వల్ల నీకు దేవుడు తోడుగా ఉండడు. పేతురు తన ఆత్మీయ జీవితంలో కాక కేవలము తన బ్రతుకు తెరువు జీవితం కొరకు కష్టపడుతూ, ఆ బ్రతుకు తెరువు కొరకు, అది ఆఫ్ చేయి మౌత్ పీస్, ఆ బ్రతుకు తెరువు కొరకు సౌండ్ వస్తుంది, చేపలు పట్టడానికి వెళ్ళాడు. ప్రభు ఏమన్నాడు లూకా 5వ అధ్యాయంలో? పేతురు నీ వలను కుడివైపు వేయి. పేతురు నీ దోణెను లోతుగా నడిపించు అన్నాడు. అయ్యా, మేము వేసినవన్నీ చేసాం, చేసేటి అన్నీ చేశాం, ఏ ఒక్కటి కూడా మా జీవితంలో నెరవేరలేదు, ఏ ఒక్క చేప కూడా మాకు దొరకలేదు అంటున్నాడు. ఎదురు సమాధానాలు ఇవ్వద్దు. ఎప్పుడైనా దేవుడు కానీ దైవజనుడు కానీ మనకైనా చెప్పారనుకో, అది చేసి చూపించాలి. మన వాళ్ళు ప్రగల్భాలు పలుకుతారు బాగా, నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, చూడు అది ఇది అంటారు. మరలా దేవుడు చెప్పిన విషయాలు వదిలిపెట్టేసి ఎవరినో గురి కలిగి ఎవరో విషయాలు మధ్యలో పెట్టుకొని దేవుని మనసును గాయపరిచి దేవుని మాటకి ఏం లోబడకుండా ప్రయాణాలు సాగిస్తారు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనకు తోడుగా ఉండడు. హల్లెలూయా. మనకు తోడుగా దేవుడు ఉండడు. ఎప్పుడు ఉండడు? మన సొంతంగా దేవునికి అగేస్ట్గా మనకి ఏదనిపిస్తే ఇది అవుతుందా అదవుతుందా అని డౌట్ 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 డౌట్తో మన ఇష్టానుసారంగా మనం ఉంటూ అంగీకరించిన వాటిని, విన్న వాటిని చేయడానికి కష్టపడకుండా, అంతే. నువ్వు దేవుని పని ఏదైనా చేయాలనుకున్నావు అనుకో, దేవుని ఏమైనా సంతోష పెట్టాలనుకున్నావు అనుకో, ఈ దయ్యాన్ని శోధించావా? అరే బాబు నువ్వు మంచిగా చేసుకుని ఆయన దేవుడు చెప్పిందంతా వినుకుంటా పొమ్మని అంటాడా? అసలు వాడు వచ్చిన పని ఏంటిది? నీకు దేవుడు ఏం చెప్తాడో, దైవజనుడు ఏం చెప్తాడో అది వినకుండా చేయడమే సాతాను పని. నువ్వు చివరి వరకు ఆయన ప్రేమను నీ జీవితంలో చూపించు అన్నప్పుడు నీకు కేవలము మనుషుల ప్రేమలో, కుటుంబ ప్రేమలో, నీ వ్యక్తిగత నీవు ఆశించే వాటి ఆశల వైపు వాడు మళ్లించి దేవుని మీద నీకు ప్రేమ లేకుండా చేస్తాడు. అందుకే దేవుడు నీకు తోడుగున్నాడు, నీతో మాట్లాడు. చాలా మంది అంతే కదా, నాతోటి దేవుని చూస్తానా, మిమ్మల్నే చూస్తానా, మీ పిల్లల ఆవేశాలు చూస్తానా, మీ ఇకిలిచుడు చూస్తానా, నాకు అదే పని, ఇంత డిస్టర్బ్ రావద్దు, ఎవరైనా పిల్లలు ఏడ్చిందనుకో బయటికి తీసుకెళ్ళండి. ఎప్పుడు కూడా దేవుడు ఏం చేస్తాడంటే నువ్వు ఏం వింటున్నావు? ఇప్పుడు 8వ వాక్యం చదవండి బిడ్డలారా.
మెట్టుకు సహోదరులారా,
ఆ
ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన యెడల, ఏవి సత్యమైనయో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యాస ఉంచుకొనుడి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఎస్, అంటే సత్యమైనవి, పవిత్రమైనవి, ఏది మృదుమైన, ఏదైతే దేవుని వైపుకు నడిపించాలనేటువంటి క్రియలు నీలో కలిగిస్తున్నాడో వాటి మీద నీ ధ్యానం ఉంచుకోవాలి ఎప్పుడు కూడా. ఎస్, ఇగో వీటి ద్వారా నేను దేవునికి చేరుకోగలుగుతానంటే నన్ను పోనివ్వకుండా సాతాను గాడు వీటికి విరోధంగా నాలో కొన్ని అడ్డంకులు కలిగిస్తున్నాడు కనుక వదిలిపెట్టేస్తాను.
అలా నువ్వు శ్రమ పడుతున్నప్పుడు దేవుడు నీ ధ్యానము సత్యము నిజం మీద ఉందా? నిజమైన ప్రేమ ఎవరిది కాదా? మనం పోరాడే పోరాటం అంతా మా అమ్మ మీద లేదు, మా నాన్న మీద లేదు, నా కొడుకు మీద లేదు, నా భర్త మీద లేదు, ఇదే నీ పోరాటం. దేవుని మీద నీకు ప్రేమ ఉందా? ఒకవేళ ఉంటే ఆ ప్రేమకు అడ్డుపడే ప్రతి ఆటంకాన్ని తొలగించుకొని ఆ ప్రేమ కలిగిన ధ్యానాన్ని నేను ధ్యానిస్తూ, ప్రభువా నేను ఎంత ప్రేమించాను, నీ మాటకి ఎంత వింటున్నాను, నేను నీకు ఏ విధంగా అనుకూలంగా ఉన్నాను, నీ కొరకు నేను ఎంత కష్టపడుతున్నాను అనేది నువ్వు నేర్చుకో. అలా కష్టపడినప్పుడే దేవునికి తోడుకుంటాడు. సత్యం అంటే అదే కదా. నిజంగానే మనల్ని ఆయన ప్రేమించినట్టుగా ఎవరు ప్రేమించారు? అంత ప్రేమ బోధలు బోధించే నేను కొన్నిసార్లు గద్దిస్తాను, కోపడతాను, తిడతాను కూడా. ఎందుకంటే నాకంటే మించిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఉన్నాడు, నా పైన ఉన్నవాడు ఆయన. ఆమేన్. అందుకే కేవలం మనం సేవకులను, కుటుంబాన్ని, ఆత్మీయులను, భక్తులను వాళ్ళ మీద ధ్యానం ఉంచి వాళ్ళు ఏదో ఆదరిస్తారు ఆదరిస్తారు అనుకోవడం గుడ్డితనం. అందుకే దేవుడు ఎవరితో ఉండడు, ఎవరితో మాట్లాడు, వాళ్ళ చివరి వరకు వాళ్ళతో ఉండడు. దేవుడు మీకు తోడయుండును గాక అని ఎందుకనంటే దేవుడు మీకు తోడుకుండేది దైవ విషయాల మీద నువ్వు మనసుంచి ఏది ఖ్యాతి గలవో, ఏవి పవిత్రమైనవో, ఏవి పరిశుద్ధమైన జీవితం నీకు ఎక్కడ కనబడుతుందో దాని మీద నువ్వు ధ్యానం ఉంచాలి. అబ్బో వీళ్ళతో ఉంటే నా పవిత్రత జీవితం ఉంది, వీళ్ళతో ఉంటే నాకు వాక్యాలు జ్ఞాపకం ఉండట్లేదు, వీళ్ళతో ఉంటే నేను భక్తి చేయడం అనేది వదిలిపెట్టేస్తున్నాను. కాబట్టి కొంతమందికి దూరముగా ఉండి నీ నావను లోతుగా దేవుని దగ్గరికి తీసుకెళ్లేటట్టుగా నువ్వు తయారు కావాలి. హల్లెలూయా. మనం ఏం చేస్తామంటే యేసు ప్రభుల వారి దగ్గర మనం వెతికేది ఏంటంటే దేవుని ధ్యానం మీద కాదు. వీడిని బయటికి తీసుకుపోయి మెత్తకదన్ను, వీన్ని పోలీస్ కోటింగ్ ఎక్కి ఏంటిది నీ లొల్లి అయితే నువ్వు చెప్పాలా? ఈ గడ్డ కూర్చోన్నా నేను, గెట్ అవుట్. చూడు, దేవుడు చెప్పేది ఒకటి, సేవకులు చెప్పేది ఒకటి, మనం చేసేది ఒకటి. ఈ పిల్లకాయలు ఉంటాయి, పిల్లకాయలు ఒకటి చెప్తే ఒకటి చెప్తాయి, వాళ్ళ ఇష్టం ఇక రాజ్యం. ఏమినా ఏం ధ్యానించావు? ఒకటి కనబడుతుంది మనకు, ఏం తెలుసా? యేసు ప్రభుల వారు రొట్టె అద్భుతం చేశాడు కాబట్టి మేము మీ మాట వినడానికి కారణం రొట్టె తినడం కొరకే. నువ్వు రొట్టె కొరకు ఎన్ని వేషాలు వేసుకొని తింటావు, ఉంటావు, పోతావు, అది కాదు. దైవభక్తి కొరకు నేను దేవుని సన్నిధిలో కూర్చున్నాను. హల్లెలూయా. దేవుని మాటలతో నా హృదయాన్ని మార్చుకొని ఇగో చివరి దినాల్లో మా ప్రేమలు కూడా మా కుటుంబంలో ఉన్న మాకే వ్యతిరేకతలు వస్తున్నాయి, కోపాలు, ద్వేషాలు ఎందుకు ఇలా అయిపోతున్నాయి గ్రహించావా గుడ్డిదాన గుడ్డోడా? నువ్వు దేవుని ప్రేమకు దూరం అయిపోతున్నావు కాబట్టి. అయితే నువ్వు ఆయన ప్రేమలో నిలబడటానికి నీ ధ్యానం అంతా ఆయన మీద ఉంచు.
ఆయన ఏది చెప్పాడో దాన్ని ధరించుకో, ఆ మాటకు లోబడు, అప్పుడు నీలో మెరికల్ జరుగుతుంది. హల్లెలూయా. మనం ఆయన మాటకి వినం. దైవ సేవకులు ఏదైనా చెప్పాడు అనుకో, ఇదిగో నువ్వు అలా తిట్టావు, దానికి వేరే విధంగా మార్చుకుంటారు. అది ద్వేషించే వాళ్ళు అలా ఆలోచించుకుంటారు, ఊహించుకుంటారు. ప్రేమించే వాళ్ళు అలా కాదు. మనం చేసిన తప్పు కదరా, అందుకే దైవజనుడు తిడుతుడు. తప్పేంది? మన దేవుని ఎంత ప్రేమించాము, సహవాసాన్ని ఎంత ప్రేమించాము, మన కొరకు, మన కుటుంబం కొరకు, మన వ్యక్తి జీవితం కొరకు దేవునికి విరోధంగా మారుతున్నాం, అగెస్ట్గా మారుతున్నాం. అది తప్పు కాదా? ఖండించద్దా? గద్దించద్దా? ఖచ్చితంగా మనము తప్పులు ఖండింపబడి యేసుక్రీస్తును అంగీకరించిన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. మనకి దైవ సేవకుల ద్వారా ఆదరణ, ప్రేమ, అనేక అనేక విధాలుగా స్వస్థతలు, ఆరోగ్యము, వీటి కొరకే నీవు ప్రభుని అంగీకరించలేదు. రోగం ఈరోజు బాగైతే మరలా వస్తుంది. నీ అవసరం ఈరోజు తిరగబడితే మరలా అవసరాలు పొందుకోవడానికి కష్టాలు, బాధలు నీకు వస్తాయి. నీకు ఈ రోజు నా రొట్టె ద్వారా నువ్వు భుజింపబడి దేవుడు ఈ సావాసం నీ ఆకలి తీరిస్తే మళ్ళా నీకు ఆకలి అయ్యింది. ఏది శాశ్వతమైనది? దేవుని మాటే కదా. సత్యమైనవి, పవిత్రమైనవి, రమ్యమైనవి, యోగ్యమైనవి, ఏది ఖ్యాతి కలిగినవి, వీటన్నిటిని పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉంచితే వాటి మీద కాదు మనం ధ్యానం ఉంచేది. Praise the Lord. యేసు ప్రభుల వారి రొట్టె తిని యేసు ప్రభు రక్తం తాగి ఆయనను మనం యూజ్ చేసుకుంటున్నాం. కానీ ఆయన రక్తము, ఆయన శరీరము కామక్రోధ మద మత్సరాలు లేనిదే. నాలో ఎందుకు ఈ కామ కోరికలు, శరీర ఆశలు పుడుతున్నాయి? ఎప్పుడైనా మీ జీవితంలో దీన్ని పసిగట్టారా? నేను అంగీకరించింది ఆయన రొట్టె తుంచుకొని తిన్నది, ఆయన శరీరాన్ని, ఆయన రక్తము, పాపము లేని పవిత్రమైన రక్తము, పవిత్రమైన శరీరం కదా. నేను ఇంకా ఎప్పుడు ఆయనలా మారాలని ఆశ నీలో రగిలిందా? లేదు. మనం ఇంకా సేవకుల్లోనే లోపాలు వెతికే వాళ్ళు ఉంటారు కొంతమంది. చూడు, ఇప్పుడు దేవుని వాక్యంలో వెళ్తే మనం కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం చూడండి, 15:36 వాక్యం చదవండి.
ఓ అవివేకి, నీవు విత్తినది చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా.
ఓ అవివేకి, నువ్వు విత్తినది చచ్చితేనే గాని. ఎస్, విత్తనాలు ఉంటాయి. చెప్పాలి గట్టిగా. ఎన్ని విత్తనాలు? ఏ పోరగాళ్ళారా, మీరే నోరు తెరిచి చెప్పాలి. ఎన్ని విత్తనాలు? ఒకటి శరీరం అనే విత్తనం, రెండోది ఆత్మ అనే విత్తనం. ఇప్పుడు యేసు ప్రభుల వారు మనకి శరీరం అనే విత్తనం విత్తిపోయిండు, కానీ ఆ శరీరంలో దేవుని ఆత్మ ఉంది.
ఇప్పుడు ఆయన శరీరాన్నే తిని ఆయన రక్తాన్నే తాగి ఇంకా నువ్వు పాపములోనే ఉండిపోవాలనుకోవడం కాదు. ఆయన శరీరము ఆయన రక్తము పవిత్రమైనది కనుక ఇక నాలో కామము, ఏచ్ఛలు, దురాశలు ఏది లేకుండా పవిత్రంగా బ్రతికి ఆయన ఆత్మను నా జీవితంలో చూపించాలన్నట్టుగా నువ్వు కనబడాలి. కానీ మనం ఏం చేస్తామంటే, మనం ఏదైతే శరీరం అనే విత్తనం విత్తామో, ఏదైతే పనికిరాని శరీరాశలు ఎక్కడో ఒక జాగలో పడిపోయామో అదే ధ్యానం పెట్టుకుంటాం ఇక. కానీ ఇది వదిలిపెట్టాలి అనే ఆలోచన ఉండదు. నేను విత్తినది ఏ విత్తనం అయితే ఉందో శరీరం అనే విత్తనం, అది తల్లి నుండి వచ్చిందా, భర్త నుండి వచ్చిందా, శరీర కోరికల ద్వారా వచ్చిందా, దాన్ని ఏం చేయాలంటే చంపాలి. అక్కడ అదే అంటున్నాడు, నువ్వు విత్తినది చూస్తే అది చచ్చితేనే కానీ ఎస్ ఎలా చస్తుంది అది?
బ్రతికింపబడదు కదా.
మనం ఎప్పుడు విత్తిన దాని గురించి ఆలోచిస్తాం కానీ దాన్ని చంపాలి. శరీరాశలను చూడండి, రోమపత్రిక 8వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 10వ వాక్యం చదవండి. 8.
క్రీస్తు మీలో ఉన్న యెడల మీ శరీరము పాప విషయమై మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది.
చూడండి, ఇప్పుడు క్రీస్తు ఆత్మను మనకు అనుగ్రహించాడు. ఇప్పుడు ఏ ఏ పాపాలు, ఏ ఏ దురాశలు, ఎవరి ప్రేమలో పడితే ఏవి మనకి అటాక్ చేస్తున్నాయో తెలుసు. వీటన్నిటి నుండి బయటపడడానికి ఆయన మనకేమి ఇచ్చాడంటే ఆత్మనిచ్చాడు. ఇప్పుడు ఈ జీవితాంతము నువ్వు విత్తిన విత్తనాన్ని మర్చిపోవాలి. నువ్వు విత్తిన శరీర విత్తనం అనే విత్తనాన్ని ఏం చేసుకోవాలి? నువ్వు మర్చిపోవాలి. శరీరాశలో పాలు పంపులు పొందిన దాన్ని నువ్వు నీ జ్ఞాపకాల నుండి తీసేసుకోవాలి. నీ పాత జ్ఞాపకాలు, రోత బతుకు, చెడు జీవితం, చెడు తలంపులు, చెడు ఆశలు, చెడు ఈకిలింపులు, చెడు సీకిలింపు, ఇవన్నీ పోవాలి. నువ్వు పవిత్రమైన చూపు, పవిత్రమైన మనసు, పవిత్రమైన ఏవి పవిత్రమైనవో వాటి మీద ధ్యానం ఉంచుడి అన్నాడు. నీ జీవితమే ఒక పరిశుద్ధమైన జీవితంగా నీవు ఇతరులకు చూపించాలి. హల్లెలూయా. అయితే మనం ఇది చూపించం, ఎందుకంటే మనం విత్తింది ఏదైతే ఉన్నదో దాని మీదనే ధ్యానం ఉంచుకుంటాం. కానీ అది చావాలనే ధ్యానం రావాలి మనకు. అందుకనే ఇప్పుడు మనకేమి ఇచ్చాడంట? ఆత్మని ఇచ్చాడు. Praise the Lord. ఇప్పుడు ఆత్మను మనం ఏం చేయాలి? అనుసరించాలి కదా. అందుకే మనం ఆత్మను అనుసరించాం. మనకెందుకు ఇచ్చాడు ఆయన ఆత్మ? గమనించండి, రోమపత్రిక 8వ అధ్యాయంలో మనకు 27వ వాక్యం చదువుదాం. 23వ వాక్యం.
అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనం మూలుగుచున్నాము.
అంతేకాదు, ఆ ఆ ఆ ఆ ఇప్పుడు శరీరం అనే విత్తనం మనలో ఉంది. ఏ విత్తనం ఉంది అంటే శరీరంలో కొన్ని ఆశలున్నాయి, కోరికలున్నాయి. కామము, అపవిత్రత, అంధకారము, దూషణ, ద్వేష.